హాయ్ అండి. మళ్ళీ ఏంటి అన్బాక్సింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే అందరు లేడీస్కి యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. నేను ఈరోజు అన్బాక్సింగ్ చేసేది ఏంటి అనేది ఏమన్నా గెస్ చేశారా? నేనే చెప్పేస్తాను, అంత కంగారు పడకండి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో అందుకనే బయట మార్కెట్లో అయితే జాడీల రేట్ ఎక్కువ ఉంది. సో అందుకనే నేనైతే ఈ నాలుగు సీసాలు అయితే మీషో నుంచి ఆర్డర్ పెట్టేసుకున్నాను. వీటి వివరాలు అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇది ఎంత పడ్డది ఏంటి అనేది కూడా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తాను, చూసేయండి. ఈ నాలుగు సీసాలు వచ్చేసేసి నాకు seven hundred and forty eight rupees అయితే పడ్డాయండి. నేను ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల సిక్స్ ఫిఫ్టీ ఎయిట్కే వచ్చినాయి ఇవి నాకు. మళ్ళీ చెప్తున్నానండి, నేనైతే మీషో నుంచి ప్రోడక్ట్ బుక్ చేశాను. ఇవి చూడండి ఎంత బాగా ప్యాకింగ్ చేసి పంపించారో ఫోమ్ షీట్లో. మూతలు అవి కానీ చాలా నీట్గా ఎయిర్ టైట్ కంటైనర్స్ అండి. ఇవి అయితే గాజు సీసాలు, మళ్ళీ చెప్తున్నాను గాజు సీసాలు ఇవి. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. ఇది పదిహేను వందల ఎంఎల్ అని చెప్పారండి. అంటే మనకి కేజీన్నర పచ్చడి ఈజీగా అయితే పడుతుంది. గాజు క్వాలిటీ కూడా బాగుందండి, మంచి మందంగా ఇచ్చారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇదేమన్నా కావాలి అంటే కనుక లింక్ నన్ను అడగండి అండి, కామెంట్ బాక్స్లో నేనైతే పిన్ చేసేస్తాను. ఇవైతే మొత్తం ఫోర్ గాజు సీసాలు అయితే వచ్చినాయి చూడండి. సేమ్ సైజు సేమ్ క్వాలిటీ ఉన్నాయండి ఫోర్ కూడా. Thank you so much for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.